ఆఫీస్లో ప్రెస్ మీట్కి స్వాగతం పలకడం జరిగింది. విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, గౌరవ పెద్దలు చైర్మన్ డాక్టర్ రామ్మోహన్ రెడ్డి గారు, అలాగే గౌరవ పెద్దలు టౌన్ ప్రెసిడెంట్ గద్దె రవి గారు, వైస్ చైర్మన్ తమ్ముడు ఫరీద్ గారు, అలాగే గౌరవ పెద్దలు స్టేట్ డైరెక్టర్ మరి రంగారావు గారు, మన మండల ప్రెసిడెంట్ గూడూరు వెంకటకృష్ణారెడ్డి గారు, నెల్లికుదురు జడ్పీటీసీ శ్రీనివాస్ రెడ్డి గారు, గౌరవ పెద్దలు సీనియర్ నాయకులు పరకాల శ్రీనివాస్ రెడ్డి గారు, గౌరవ ఆర్ఎస్ఎస్ మండల నాయకులు యాస వెంకటరెడ్డి గారు, మహబూబాబాద్ మండల ప్రెసిడెంట్ తెల్ల శ్రీను గారు, గౌరవ పెద్దలు పిఎస్ఎస్ చైర్మన్ రంజిత్ గారు, వర్కింగ్ ప్రెసిడెంట్ రంజిత్ గారు, గౌరవ సీనియర్ నాయకులు మార్నేని వెంకన్న గారు, రఘు గారు, గౌరవ ఏఎంసీ చైర్మన్ దుర్గేష్ గారు, మన శ్రీను గారు, మన జడ్పీటీసీ తమ్ముడు శ్రీనాథ్ రెడ్డి గారు, గౌరవ ఎంపీపీ చంద్రమోహన్ గారు, పిఎస్ఎస్ గౌరవ పిఎస్ఎస్ చైర్మన్లకు, గౌరవ సర్పంచ్లకు, గౌరవ ఎంపీటీసీలకు, గౌరవ పార్టీ శ్రేణులకు, వేదిక పైన ఉన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున కౌన్సిలర్కు, గౌరవ కౌన్సిలర్కు, గౌరవ కార్యకర్తలకు, గౌరవ ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు, మహిళా సోదరిమణులకు, ప్రతి ఒక్కరికి పేరు చదవలేదని దయచేసి ఫీల్ కాకండి. ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. ఫస్ట్ మానుకోట ఓటర్ దేవుళ్లకు నేను హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నా. మీరు మీ తీర్పును స్వాగతిస్తున్నాం, మీ తీర్పును గౌరవిస్తున్నాం. మీరు ఏదైతే తీర్పిచ్చారో బాగా ఆలోచించే ఇచ్చారని చెప్పేసి నేను అనుకుంటున్నా. ఎందుకంటే గత పాలకులు, గత ప్రభుత్వాలు, ఏ పాలకులు ఏ ప్రభుత్వాలు చేయని అభివృద్ధి నేను చేశాను, అందుకు ఈ తీర్పు ఇచ్చారని నేను భావిస్తున్నా. ఇవాళ శంకర్ నాయక్ అనేవాడు ఉన్నంత ఉద్యోగాన్ని వదిలిపెట్టి ప్రజాసేవ కోసం వచ్చాను, సంపాదించడానికి రాలే. ఇవాళ గతంలో మానుకోట ఎలా ఉండే, ఇవాళ మానుకోట ఎలా ఉందనేది మీ కళ్ళ ముందు కదలాడుతుంది. ఒక సెంట్రల్ లైటింగ్ లేకుండే ఇవాళ మానుకోట సెంట్రల్ లైటింగ్ కానీ, వైండింగ్ కానీ, సెంటరింగ్ కానీ, డివైడర్ కానీ, డ్రైనేజీలు కానీ ఈ కళ్ళ ముందు కనబడుతున్నాయి. ఒక్క విద్యావంతుడిగా ఇవాళ ఒక ఎడ్యుకేషన్ హబ్గా తయారు చేశాను.
ఇవాళ medical college, nursing college, engineering joint residential college, horticulture degree college, ఇలా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ సబండ జాతులకు రెసిడెన్షియల్ కాలేజ్ తీసుకొచ్చినందుకు ఈ తీర్పు ఇచ్చారని నేను అనుకుంటా. పంతొమ్మిది వందల అరవై తొమ్మిది నందు ఎంతో మంది మహానుభావులు తెలంగాణ రాష్ట్రం కోసం పోరాడారు, ఎవరి వల్ల కాలే. కానీ మన ప్రియతమ నాయకులు, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, మనసున్న మహారాజు, జనహృదయ నేత, బంగారు తెలంగాణ అభివృద్ధి ప్రదాత గౌరవశ్రీ కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు పద్నాలుగు సంవత్సరాలు పోరాడి సాధించిన ఈ తెలంగాణ రాష్ట్రం. మనమందరం సకల జనుల సమ్మెలు చేశాం, వంట మార్పు చేశాం, రైలు రోకోలు చేశాం. ఎంతో మంది బిడ్డల బలిదానాలపై సాధించుకున్న ఈ తెలంగాణ రాష్ట్రం ఇవాళ కేసీఆర్ చచ్చుడో తెలంగాణ వచ్చుడో అని నినాదంతో చావు నోట్లో తలబెట్టి సాధించిన ఈ తెలంగాణ రాష్ట్రం బడుగు బలహీన వర్గాలు ఆర్థికంగా ఎదగాలని ఒక ఆశయంతో, అన్నం పెట్టే రైతు బాగుండాలని ఒక ఉద్దేశంతో ఇవాళ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ సబండ జాతుల ముఖంలో చిరునవ్వులు చేయాలని ఒక ఉద్దేశంతో నిరంతరం పోరాడిన మా కేసీఆర్ గారికి మీరు ఇచ్చిన బహుమతి చాలా చాలా గొప్ప బహుమతి ఇచ్చారు. సో ఇలా ఇవాళ బాని బానిస బతుకులకు మళ్ళీ ఢిల్లీ పాలు చేశారు. ఇదంతా మీకు ఆరు నెలల్లో తెలుస్తుంది. ఇవాళ గడి పాలన మంచిది అని చెప్పేసి బానిస బతుకులు కోరుకున్నారు. ఇవాళ షేక్ జిందగ్ కావచ్చు, కోమరం భీం కావచ్చు, వీరనారి చాకలి ఐలమ్మ కావచ్చు, ఇవాళ ఠాణు నాయక్ కావచ్చు, ఇలాంటి ఎంతో మంది పేదవాడి కోసం జల్ జంగల్ జమీన్ కోసం పోరాడిన మహావీరులు బాధపడుతున్నారు. ఇవాళ ఎక్కడున్న మానుకోట ఎక్కడికి తీసుకెళ్లాను మీ కళ్ళ ముందు కదలాడుతుంది. నేను నా కోసం ఏ రోజు కూడా బాధపడలే. నా కుటుంబాన్ని వదిలి ఇరవై నాలుగు గంటలు నిరంతరము మానుకోట ప్రజలే నా కుటుంబం అని చెప్పేసి ఇరవై నాలుగు గంటలు సేవ చేశా. ఇది నేను చేసిన పొరపాట, నేను చేసిన ఇదా అని చెప్పేసి నేను నా ప్రజలను అడుగుతున్నా. ఇవాళ ఒకటి కాదు, రెండు కాదు, డెబ్బై వేల ప్రజానికం నా వెనుక ఉంది, ఓట్లు వేశారు. వాళ్లకు జీవితాంతం రుణపడి ఉంటా, మీకు కంటికి రెప్పలాగా కాపాడుకుంటా. మీకు అది ఏ కార్యకర్త ఏ నాయకుడు కూడా అధైర్యపడవద్దు, ధైర్యంగా ఉండండి. నేనుంటా, ఈ మానుకోట గడ్డలోనే ఉంటా, మిమ్మల్ని కాపాడుకుంటా. ఈ ఆరు నెలల్లో ఏమవుతుంది, రాత్రి చూశారు మీరు ఎంతమంది సీఎం పదవి కోసం పోరాడుతున్నారో కాంగ్రెస్ వాళ్ళు మీరు చూశారు. కొంతమంది నీచులు, కొంతమంది సన్యాసులు ఇష్టం వచ్చినట్టు నా పైన మాట్లాడడం జరిగింది. ఆ సన్యాసులకు నేను చెప్తున్నా, వాయు వరుస లేని సన్యాసులు, మీరు ఇప్పటికైనా మీకు దమ్ము ధైర్యం ఉంటే మీరు నిరూపించండి నెహ్రూ సెంటర్లో భూ కబ్జా అని చెప్పేసి. మా నాయకులు ఓట్ల బీచ్లో ఎవరు మాట్లాడలేకపోవచ్చు, కానీ ఈ రోజు నేను చెప్తున్నా, మీరు గెలిచారు, మీకు ఎంతో దమ్ము ధైర్యం ఉందని చెప్తున్నారు కదా, మీకు దమ్ము ధైర్యం ఉంటే నెహ్రూ సెంటర్లో నేను వస్తా, నిరూపించండి ఎక్కడ ఎవడి భూమి కబ్జా చేశాం, ఎవరిని దోచుకున్నాం, ఎవరికి అన్యాయం చేశాం అనేది నిరూపించండి అని చెప్పేసి నేను మిమ్మల్ని అందరినీ కోరుతున్నా. ఇవాళ మానుకోట ప్రజలారా గమనించండి, గమనించండి, దయచేసి ఆలోచన చేయండి. ఓకే, నేను ఓడిపోయినందుకు బాధపడతలేను, కానీ నా అభివృద్ధి ఎక్కడ ఆగిపోతుందో, మనిషి చివరి స్టేజ్లో ఐసీయూలో పెడతారు, కానీ మీరు ఎంత ఘోరమైన తీర్పు ఇచ్చారో మీకు విత్ ఇన్ షార్ట్ పీరియడ్లో తెలుస్తుంది. నా అభివృద్ధి, నా ఇంజనీరింగ్ కాలేజ్ ఎక్కడ ఆగిపోతుందో, నా మెడికల్ కాలేజ్ ఎక్కడ ఆగిపోతుందో, నా మానుకోట అభివృద్ధి ఎక్కడ ఆగిపోతుందో, నా హార్టికల్చర్ డిగ్రీ కాలేజ్ ఎక్కడ, ఎంతో మంది అన్ఎంప్లాయ్, ఎంత వారికి ఉపాధి కల్పిద్దామనుకున్నా, కొన్ని వేల మందికి ఉపాధి దొరుకుతుంది అనుకున్నా, చాలా ఆశపడ్డా. కానీ మీరు ఇచ్చిన తీర్పు నిజంగా అద్భుతమైన తీర్పు ఇచ్చారు. మీకు స్వాగతిస్తున్నా, మీకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అయ్యా కేసీఆర్ గారు, మీకు పాదాభివందనాలు. దయచేసి పార్టీలో ఉన్న కోవట్లను అరికట్టండి. తల్లి పాలు, తల్లి పాలు, తల్లి పాలు తాగి రొమ్ము గుద్దిన కొడుకులను దయచేసి అరికట్టండి. పార్టీలో పదవులు అనుభవిస్తూ ఆ మన పార్టీని ఇలా నాశనం చేయడానికి, ఓడిపోవడానికి కారణం మన పార్టీలో ఉన్న నాయకులు, మన పార్టీలో పదవులు అనుభవిస్తున్న నాయకులు అని చెప్పేసి నేను మనవి చేస్తున్నాను. ఫస్ట్ మన కుటుంబాన్ని మనం సరిదిద్దుకోవాలి, కానీ మీరు సరిదిద్దుకోలేకపోయారు. దయచేసి ఇప్పటికైనా ఇప్పటికైనా సరిదిద్దండి అని చెప్పేసి, నేను తప్పు చేస్తే నడి సెంటర్లో కాల్ చేసేయండి, శిక్ష వేయండి, ఆ శిక్షకు నేను అనుభవిస్తా. కానీ అనవసరంగా తల్లి పాలు చీకి రొమ్ము గుద్దిన నా కొడుకులను మీరు తప్పకుండా అరికట్టాలని చెప్పేసి నేను మనవి చేస్తున్నా. అంతేకాదు, ఎక్కడికి వెళ్ళినా, ఏ తండకెళ్ళినా, ఏ గూడానికి వెళ్ళినా, ఏ ఏ మండలానికి వెళ్ళినా, ఏ కోస నెలవంచ లాంటి గ్రామానికి వెళ్ళినా, దొరవారి తిమ్మపురానికి ఏ పాలకులు ఏ ప్రభుత్వాలు వెళ్ళలే, కానీ శంకర్ నాయక్ వెళ్ళిండు. అలాంటి గ్రామంలో కూడా నా స్టోన్ ఉంటది, నా శిలా పలకం ఉంటది. ప్రజలు గమనిస్తారు, ప్రజలు చూస్తున్నారు. ఇవాళ నేను ఒక్కటే మనవి చేస్తున్నా, నా గిరిజన బిడ్డలకు, నా ఆదివాసీ బిడ్డలకు, ఇదా మేం చేసిన పాపం, కేసీఆర్ చేసిన పాపం, పోడు భూములకు పట్టాలు ఇచ్చింది పాపమా? ఇవాళ తండాలను గూడాలను గ్రామ పంచాయతీలు చేసింది నేరమా? ఇవాళ ఆరు పర్సెంట్ నుంచి పది పర్సెంట్ రిజర్వేషన్ చేసింది పాపమా? ఇవాళ కళ్యాణ లక్ష్మి ఇచ్చింది పాపమా? ఇవాళ కరెంట్లో కనబడటం లేదా కేసీఆర్? ఇవాళ పాలే సముద్రంలాగా పారుతున్నాయే నీళ్ళలో, ఆ నీళ్ళలో మీరు పంటలు చేసుకుంటున్నారే, ఆ పంటలో కనపడటం లేదా మా కేసీఆర్ ఈ శంకర్ నాయక్ అని చెప్పేసి నేను మనవి చేస్తున్నా. అన్నం పెట్టే రైతన్నకు ఎవరు చూశారు అసలు? ఏ పాలకులు, ఏ ప్రభుత్వాలు అసలు మిమ్మల్ని ఆదుకున్నారు? మే జూన్లో తొలకరి జల్లులు పడుతుంటే, వర్ష జల్లులు పడుతుంటే మా కల్ అక్కల చెల్లెల మీద పుస్తకాలు అమ్ముకుని కుదవబెట్టి ఇలా ఎరువులు, ధాన్యం, మన ఇత్తనాలు కొనుక్కోవడానికి లేకపోయేది. అలాంటి దౌర్భాగ్యమైన పరిస్థితి నా రైతులకు ఉండకూడదని ఎకరానికి పదివేల రూపాయలు ఇచ్చింది. అదా పాపం. ఇది అన్నీ గమనించాలి. ఇవాళ నేను ఒకటే మనవి చేస్తున్నా, ఎంత కష్టపడి సాధించిన తెలంగాణను ఢిల్లీ పాలు చేస్తారా? తప్పు చేస్తే తప్పు చేయవచ్చు, చిన్న చిన్న తప్పు జరగవచ్చు, నేను కాదనటం లేదు. అయ్యా కేసీఆర్ గారు దయచేసి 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 నేను ఒకటే మనవి చేస్తున్నా అయ్యా, మీకు అందరినీ కూర్చోబెట్టి మనం చేసింది రెండు మూడు పేదవాడికి ఇల్లు లేకపోవడం అనేది ప్రతి చోట ఇల్లు ఇల్లు అని అడిగారు. ఈ దఫా ఇల్లు ఇస్తామని చెప్పాము, కానీ ఈ బంధులు వద్దు నాయనా, నీకు దండం పెడతా, ఈ దళిత బంధులు వద్దు, బీసీ బంధులు వద్దు, మైనార్టీ బంధులు వద్దు, ఈ బంధులు వద్దు, అది ఎక్కువైపోయినాయి, ప్రజలకు ఎక్కువైపోయినాయి. ఈ ఏదైతే మనం ఇచ్చామో ఈ సంక్షేమ పథకాలు కావచ్చు, అభివృద్ధి కూడా ఎక్కువ అయిపోయింది. కాబట్టి దయచేసి ఇవాళ గడిల పాలన కోలుకున్నారు వాళ్ళు. ఇవాళ ప్రజలు ఇవన్నీ కనబడటం లేదు. ఏదైతే అభివృద్ధి చేశామో, అన్నం పెట్టే రైతుకి ఏం చేశామో రైతు గమనించలేదు. నా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ సవర్ణ జాతులకు మనం ఏం చేశామో అవన్నీ మర్చిపోయి ఘోరమైన తీర్పునిచ్చారు. వాళ్ళకే వాళ్ళ విఘ్నతకే మనం వదిలిపెడుతున్నాం. కాబట్టి నేను పార్టీని ప్రతిష్ట కోసం మీకు నిరంతరం మా చివరి బొట్టు వరకు మేము కేసీఆర్ గారితో ఉంటాం. మా చివరి రక్త బొట్టు కోసం నా మానుకోట ప్రజల కోసం నిరంతరం కష్టం కష్టపడతాం. ఇవాళ స్టార్ట్ అయింది యుద్ధం, మళ్ళీ స్టార్ట్ అవుతుంది. మానుకోట రాళ్లకు మళ్ళీ పని చెప్పవలసిన అవసరం వచ్చింది. ఎందుకంటే ఏదైతే ఆరు గ్యారంటీలు చెప్పారో మీరు ఆ గ్యారంటీలు తప్పకుండా చేయవలసిన బాధ్యత కాంగ్రెస్ పార్టీ పైన ఉంది. లేకుంటే తగిన గుణపాఠము, దానికి మూల్యం చెల్లించవలసి ఉంటది అని చెప్పేసి నేను మనవి చేస్తున్నా. మా మేనిఫెస్టోలో లేని ఎన్నో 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 మేము ప్రజల కోసం చేశాం. కానీ ఇవాళ ప్రజలు అద్భుతమైన తీర్పు చేశారు. నేను ఒకటే నా మానుకోట ప్రజ నియోజకవర్గ ప్రజా సమస్యలపై నిరంతరం పోరాటం జరుగుతుంది, కొనసాగుతుంది. బీఆర్ఎస్ పార్టీ శ్రేణులకు కంటికి రెప్పలాగా కాపాడుకుంటాం. నాయకులు, కార్యకర్తలు మా ఎవరున్నా, ఏ బిడ్డ ఉన్నా అధైర్యపడవద్దు. నేను ఉంటా, మానుకోట గడ్డపైనే ఉంటా. కాబట్టి దయచేసి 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 మీరందరూ సుఖశాంతులతో ఉండాలి, ఆ ఆరోగ్యాలతో ఉండాలి, దినదిన అభివృద్ధి చేయాలి. పార్టీ నుంచి ఎవరు పోయినరో పోనివ్వండి, కానీ మనం మాత్రం చాలా గట్టిగా ఉండాలి. మిమ్మల్ని అన్నది రాబోయే ఎలక్షన్లో ఇవాళ స్థానిక ఎలక్షన్స్ వస్తాయి, సర్పంచ్ కావచ్చు, ఎంపీటీసీ కావచ్చు, ఎంపీపీ కావచ్చు, జెడ్పీటీసీ కావచ్చు, కౌన్సిలర్ కావచ్చు, మిమ్మల్ని అందరినీ గెలిపించుకుంటా, మళ్ళీ గెలిపించుకుంటా, మళ్ళీ కాపాడుకుంటా అని చెప్పేసి నేను మనవి చేస్తున్నా. అధైర్యపడవద్దు, ధైర్యంగా ఉండాలి. ఇవాళ మనం ఉన్న సంఖ్య ఎంత, వాళ్ళున్న సంఖ్య ఎంత, నాలుగు రోజులు ఉంటుంది. ఏదో వాళ్ళు బల్బు చూసి వాత అన్నట్టు, వాతం చూసి బల్బు అన్నట్టు ఏదో అన్నట్టు అలా మాట్లాడుతున్నారు. ఇవన్నీ మనము చూద్దాం. నేను ఒకటే అనుకుంటున్నా, ఇప్పుడు గెలిచిన నాయకులకు కావచ్చు, ఇవాళ ఈ ప్రభుత్వానికి కావచ్చు, మేము చేసిన దాంట్లో, మేము చేసిన అభివృద్ధిలో మీరు ఖాళీ దాన్ని మీరు కంప్లీట్ చేస్తే మీ అంత అసలు తోపులు ఎవరు ఉండరు. కాబట్టి వాళ్ళ ఇంటి ముందు ఉన్న సీసీ రోడ్లు కంప్లీట్ చేస్తే వాళ్ళంతా గొప్ప నాయకులు ఎవరు ఉండరు. కాబట్టి దయచేసి నేను మానుకోట ప్రజలకు మరోసారి నేను మనవి చేస్తున్నా, అయ్యా మీ ఏదైతే తీర్పిచ్చారో మీ తీర్పును స్వాగతిస్తున్నాం, మీ తీర్పును గౌరవిస్తున్నాం. ఏది ఏమైనా నా మానుకోట ప్రజలు చాలా తెలివి కల వాళ్ళు, ఏమి చేయాలనో ఎలా చేయాలనో. ఇంకోటి నేను చివరిగా నేను మరోసారి చెప్తున్నా, ఎవరికైనా దమ్ము ధైర్యం ఉంటే, ఎవడన్నా అయ్యా అబ్బకు పుట్టి ఉంటే, ఎవరికైనా ఏది ఉంటే, శంకర్ నాయక్ భూ కబ్జా అనేవాడు ఎవడైతే నీతి గతి లేనివాడు, ఎవడైతే వాయు వరుస తెలవని వాడు మాట్లాడిండో నిరూపించాలని చెప్పేసి నేను మనవి చేస్తున్నా. లేకుంటే రాబోయే రోజులలో తప్పకుండా దానికి మూల్యం చెల్లించవలసి ఉంటది, వదిలిపెట్టే సమస్య లేదు. పార్టీ నాయకులకు నేను మనవి చేస్తున్నా, మనం కన్న తల్లి లాంటి పార్టీ, పార్టీని కాపాడుకోవాల్సిన బాధ్యత మన పైన ఉంది. కాబట్టి పార్టీ కన్న తల్లిని ఎట్లా చూసుకుంటామో పార్టీని కూడా చూసుకోవాల్సిన బాధ్యత మన పైన ఉంది. మీరు అధైర్యపడకండి, ధైర్యంగా ఉండండి, నేనున్నాను మీకు అని చెప్పేసి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు, నమస్కారాలు. మా మీడియా మిత్రులకు ఏ సమస్య ఉన్నా ఎవరు మీకు ఇది లేదు, శంకర్ నాయక్ ఉంటాడు, అది కూడా చెప్తున్నా నేను, శంకర్ నాయక్ ఉంటాడు. మీ మీ ఏ ప్రభుత్వం ఉన్నా మీకు ఏదైతే కేటాయించామో ఇళ్ల స్థలాలు కానీ ఇళ్ళు కానీ తప్పకుండా చేస్తాము, కాపాడుకుంటామని చెప్పేసి ఈ సభాముఖంగా మా మీడియా మిత్రులను కూడా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన నా మానుకోట ప్రజానికానికి, నా నాయకులకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు. Thank you, thank you so much.
Shankar గారి నాయకత్వం, శంకర్ గారి నాయకత్వం, శంకర్ గారి నాయకత్వం.